Greetings in the name of our Lord Jesus Christ. యేసు పునరుద్ధానుడైన తర్వాత అతిపెద్ద రోమా సామ్రాజ్యంలో క్రైస్తవ్యం చిన్న స్థాయిలో ఉండేది. అప్పటికే క్రైస్తవులను రోమన్లు హింసిస్తున్న కారణంతో వారిని వారు రక్షించుకోవటానికి చుట్టుపక్కల ప్రదేశాలకు పారిపోయారు. అలాంటి పరిస్థితిలో ఎదురుగా ఉన్న వ్యక్తి రోమీయుడా క్రైస్తవుడా అని తెలుసుకోవటానికి వారు కొన్ని రహస్య చిహ్నాలు వాడేవారు. యేసు పేరు పలిగితేనే హింసిస్తున్న రోమా సామ్రాజ్యంలో రోమా చక్రవర్తి కాన్స్టెంటైన్ కు వచ్చిన ఒకే ఒక్క దర్శనం క్రైస్తవుల తలరాతను మార్చేసింది. అప్పటి వరకు భయంతో సీక్రెట్ గా యేసును ఆరాధించిన వారు ఆ ఒక్క శాసనంతో ఓపెన్ గా ఫ్రీగా యేసును ఆరాధించుకున్నారు. ఎర్లీ క్రిస్టియన్స్ వాడిన ఆ రహస్య చిహ్నాలేంటో, రోమా చక్రవర్తి కాన్స్టెంటైన్ కు వచ్చిన ఆ దర్శనం ఏంటో, ఆయన చేసిన ఆ కొత్త శాసనం ఏంటో ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. Let's skip into the video. యేసు పునరుద్ధానాన్ని కన్నులారా చూసిన ఆయన శిష్యులు యేసు పునరుద్ధానాన్ని ఎక్కువగా ప్రకటించారు. దాంతో రోమాలో క్రీస్తును ఆరాధించే వారి పైన వ్యతిరేకత మొదలైంది. వారిని హింసించటం ప్రారంభించారు. రోమియులకున్న దేవతలను తప్ప ఇంకా వేరే దేవుళ్లను పూజించకూడదని ఆంక్షలు పెట్టేవారు. వారి దేవతలకు బలులు అర్పించమని బలవంతం చేసేవారు. వారి మాటకు లోబడని వారిని కఠినంగా శిక్షించేవారు. తల నరికి చంపేవారు. బ్రతికుండగానే కాల్చేవారు. మృగాలకు ఆహారంగా వేసేవారు. ఒంటరితనాన్ని అనుభవించేలా ద్వీపంలో బంధించేవారు. అలా హింసలు పెరిగే కొద్దీ రోమాలో ఉన్న క్రైస్తవులు ఇతర ప్రదేశాలకు పారిపోయి సువార్త ప్రకటించేవారు. అలాంటి సమయంలోనే ఇకిత్స్ రూపొందుకుంది. గ్రీకు భాషలో చేపని ఇకిత్ అంటారు. ఇకిత్స్ అన్న పదానికి పూర్తి అర్థం ఈసోస్ క్రిస్తోస్ ఇయోస్తఫేవు సొతేరా, Jesus Christ son of God saviour అని అర్థం. ఎదురుగా ఉన్న వ్యక్తి రోమియుడా లేక క్రైస్తవుడా అని తెలుసుకోవడానికి ఒక వ్యక్తి ఇసుకలో అర్ధ చేపాకారాన్ని గీస్తే మరొక వ్యక్తి మరొక అర్ధ చేపాకారాన్ని పూర్తి చేసేవాడు. ఇద్దరూ ఒకే విశ్వాసంలో ఉన్నారని, యేసు మా రక్షకుడు దేవుని కుమారుడై ఉన్నాడని నమ్ముతున్నామని నోటి మాట లేకుండా ఆ చిహ్నం ద్వారా తెలియజేసేవారు. ముఖ్యంగా వారు రోమియోలకు వాళ్ళు క్రైస్తవులని గుర్తించకుండా ఉండడానికి ఈ గుర్తులు వాడేవారు. మొదటి శతాబ్దపు క్రైస్తవులు తమ విశ్వాసానికి గుర్తుగా ఈ ఫిష్ సింబల్ ని వాడేవారు. సంవత్సరాల తర్వాత మరలా మోడర్న్ డేస్ లో ఈ ఫిష్ సింబల్ కనిపించింది. కార్ డికల్స్ పైన, కీ చైన్స్ పైన, నెక్లెసెస్ గా, పెండెంట్స్ గా కనిపించింది. అయితే ఈ ఫిష్ సింబల్ పాపులర్ అవ్వడానికంటే ముందే మరొక చిహ్నం అంతకంటే వేగంగా దూసుకొచ్చి ప్రపంచమంతా పాపులర్ అయింది. అదే క్రాస్ సింబల్.
సిలువ చిహ్నం అంటే అంతవరకు రోమా సామ్రాజ్యంలో భయంకరమైన పనిష్మెంట్కి గుర్తుగా ఉండేది. మరి అలాంటి సిలువ గుర్తును జాతీయ జెండాలో వారు ఎలా పెట్టుకున్నారు? అంత మార్పు ఎలా జరిగింది? రోమా చక్రవర్తి కాన్స్టెంటైన్కు వచ్చిన ఒకే ఒక్క దర్శనం వల్ల అంత మార్పు కలిగింది. రోమా చక్రవర్తి కాన్స్టెంటైన్కు తన ప్రత్యర్థి అయిన మ్యాక్సెంటైన్స్తో చాలా కాలంగా మెల్విన్ బ్రిడ్జ్ విషయంలో వివాదాలు ఉండేవి. ఆ రోజు సాయంకాలం మ్యాక్సెంటైన్స్తో యుద్ధం ముగుస్తున్న సమయంలో కాన్స్టెంటైన్కు ఆకాశంలో సూర్యుని కంటే ఎక్కువగా మెరుస్తున్న సిలువ కనిపించింది. ఇన్ హోక్ సిగ్నో విన్స్ అన్న గ్రీకు పదాలు కనిపించాయి. ఈ చిహ్నంతో నువ్వు గెలుస్తావు అన్న గ్రీకు మాటలు స్పష్టంగా కనిపించాయి. కాన్స్టెంటైన్కు ఆ దర్శనం యొక్క భావం తెలియలేదు. ఆ రోజు రాత్రి పడుకున్నప్పుడు యేసు ప్రభువు ఆయన కలలో కనిపించి క్రీస్తు పేరులోని మొదటి రెండు గ్రీకు అక్షరాలైన చీరో గుర్తుగా ఉపయోగించమని చెప్పాడు. కాన్స్టెంటైన్ ఇక ఆలస్యం చేయకుండా మరుసటి రోజు ఉదయాన్నే ఆయన సైనికులకున్న షీల్డ్స్ పైన చీరో అన్న గ్రీకు పదాలను గుర్తుగా వాడాలని, బ్యానర్స్ పైన షీల్డ్స్ పైన పెట్టాలని ఆదేశించాడు. క్రీస్తు శకం 312వ సంవత్సరం Constantine army, Maxentius army Milvian bridge దగ్గర తలపడ్డారు. కాన్స్టెంటైన్ కు ఉన్న బలగం తక్కువైనప్పటికీ చాలా బలంగా వారు ముందుకు వెళ్ళినప్పుడు మ్యాక్సెంటైన్ సైన్యం ఆ దాడిని తట్టుకోలేక బ్రిడ్జ్ కింద ఉన్న నదిలో సైన్యం పడిపోయింది. ఆ బరువుకు ఆ బ్రిడ్జ్ కూలిపోయింది. మ్యాక్సెంటైన్స్ కూడా అదే టిబెర్ నదిలో పడిపోయి మరణించాడు. కాన్స్టెంటైన్ కు ఊహించని విధంగా అద్భుతమైన విజయాన్ని పొందుకున్నాడు. ఆ ఒక్క విజయంతో అతనికి విశ్వాసం బలపడింది.
వెంటనే క్రైస్తవులపైన హింసను ఆపేయాలని ఆదేశించాడు. ఆ మరుసటి సంవత్సరం 313వ సంవత్సరం ఎడిక్ట్ ఆఫ్ మిలన్ అనే శాసనాన్ని ప్రవేశపెట్టాడు.
ఈ ఎడిక్ట్ ఆఫ్ మిలన్ అనే శాసనంలో ముఖ్యంగా క్రైస్తవులకు ఉపయోగపడే విధంగా మూడు విషయాలను అతను పెట్టాడు. మొదటిది freedom of worship, second one restoration of property and third one legal rights. ఈ మూడు కూడా క్రైస్తవులకు ఉపయోగపడేలాగా అమలు చేశాడు. రోమా సామ్రాజ్యంలో క్రైస్తవులను నాశనం చెయ్యాలనే కోపంతో ఎగిసిపడిన రోజుల్లో క్రైస్తవ్యాన్ని ముగించాలనుకున్న రోమా సింహాసనాన్ని క్రైస్తవులను రక్షించేందుకు అదే రోమా సింహాసనాన్ని అద్భుతమైన ఆయుధంగా మార్చాడు దేవుడు. హింసకు ప్రతీక అయిన రోమా సామ్రాజ్యాన్ని సువార్తను నిలవబెట్టే కవచంగా మలిచాడు. దేవుడు ఎవ్వరినైనా ఉపయోగించగలడు, ఎవ్వరినైనా మార్చగలడు. నీ పరిస్థితి ఎంత కష్టమైనదైనా సరే దేవునికి ఒక నిర్ణయం చాలు నీ జీవిత చరిత్రను సాక్ష్యంగా మార్చడానికి.
ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఒకప్పుడు క్రీస్తును, క్రైస్తవ్యాన్ని నిర్మూలించాలనుకున్న రోమా దేశము ఇప్పుడు అత్యంత క్రైస్తవ జనాభా కలిగిన దేశంగా మొదటి స్థానంలో ఉంది. దేవుని కార్యాలు అద్భుతంగా ఉంటాయి. ఒప్పుకుంటారా? That's all for today's video. Thank you.